4. మనిషి జీవితానికి సార్థకత, సంతృప్తి, పరిపూర్ణత లభించేందుకు వివాహం తప్ప మరో మార్గం లేదనేది ఎవరూ కాదనేది సత్యం. 4. మనిషి జీవితానికి సార్థకత, సంతృప్తి, పరిపూర్ణత లభించేందుకు వివాహం తప్ప మరో మార్గం లేదనేది ఎవరూ కాదనలేని సత్యం. అందుకే మన పూర్వీకులు సంస్కారాలన్నిటిలో వివాహానికి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చారు. హైందవ ధర్మం ప్రకారం వివాహమే కాదు, ఆధ్యాత్మికం కూడా. సంతానాభివృద్ధియే కీలకం. మనిషి వివాహం ఎందుకు చేసుకోవాలో, దానివల్ల అతనికి ఒరిగే ప్రయోజనాలు ఏమున్నాయో మన శాస్త్రాలలో చెప్పబడ్డాయి. వివాహ బంధంతో ఒకటయ్యే దంపతులు జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి. ఆనందాన్ని ఆస్వాదిస్తూ బాధ్యతలని పంచుకుంటారు. వివాహ బంధంతో ఒకటయ్యే దంపతులు జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ ఆనందాన్ని ఆస్వాదిస్తూ బాధ్యతలను పంచుకుంటారు. మరి ఆలు మొగల సంసారంలోనూ ఇరు కుటుంబంలో ఎటువంటి మనస్పర్ధాలు లేకుండా కలకాలం కలిసి ఉండాలంటే రంగుల సౌధం లాంటి పెళ్లికి మంచి పెళ్లి సంబంధమే గట్టి పునాది. ఆ పునాది బాగుంటే ఇల్లు ఎంత పటిష్టంగా ఉంటుందో. మంచి సంబంధం కుదిరితే ఆ వివాహ బంధం కూడా నిండు నూరేళ్లు దేవీప్యమానంగా వర్ధిల్లుతుంది. మరి ఇంకేమీ ఆలోచించకుండా అనుకూలమైన పెళ్లి సంబంధం కోసం జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి. ఆనందకరమైన దాంపత్య జీవితంతో కొనసాగండి. ఇంకా ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అమ్మాయి పేరు ఆద్య. ఎంబీబీఎస్ చదివి హైదరాబాద్లో డాక్టర్గా పనిచేస్తుంది. ఇన్కమ్ వచ్చేసి పర్ యానం 15 లక్షల వరకు ఎర్న్ చేస్తుంది. వయసు వచ్చేసి 30 సంవత్సరాలు, ఎత్తు 5.8, బరువు 60 కిలోలు, కలర్ తెలుపు, సొంతూరు వైజాగ్ దగ్గరలోని అనకాపల్లి. స్థిరపడింది మాత్రం హైదరాబాద్లోనే. పేరెంట్స్ కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఆద్యాకు ఒక చెల్లెలుంది. తను బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. వీరి క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మిన్స్. వైద్య వృత్తిలో ఉన్న అబ్బాయినే కావాలనుకుంటున్నారు. ఆద్య ప్రొఫైల్ కానీ మీకు నచ్చితే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.